అలాగే ఈరోజు మన నియోజకవర్గంలో ఎన్నో, అంటే మేము పవర్లోకి వచ్చినప్పటి నుంచి కూడా చాలా కష్టాలు చూసామంటే ఈ నియోజకవర్గంలో చిన్న చిన్న పనులు సాధించుకోవాలంటే ఎన్నో కష్టాలు అనేది చూసాము. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యేగా కుర్చీలో కూర్చున్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎలా డెవలప్ అవ్వాలని చూసుకున్నారు, కానీ నియోజకవర్గాన్ని ఎలా డెవలప్ అవ్వాలని చూడలేదు. కాబట్టి ఎన్నో కష్టాలు ఈరోజు మేము ప్రజల కోసం చేయాలంటే కష్టాలు అనేది చూసాము. కానీ ఈరోజు ఒక ఫ్రీ పాత్ అనేది చేశాము. తప్పకుండా వీరాంజనేయులు అదే బాటలో నడుస్తాడు అనుకుంటా ఉన్నాము. మరి నా తమ్ముడు అందరికి కూడా మంచి చేస్తాడని అనుకుంటున్నాము. తప్పకుండా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, గతంలో వాళ్ళు ఎలా పోరాడారు టీడీపీతో అనేది చూసాం కాబట్టి చెప్తా ఉన్నాను. వీళ్ళు తప్పకుండా మన కాన్స్టిట్యున్సీ బాగుపడడానికి గట్టిగా నిలబడతారనే నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను. అలాగే ఈరోజు మళ్ళీ ఏదో ఒక టైంలో ఒకవేళ వీరాంజనేయులు కూడా నాకు అంటే చేయలేని పరిస్థితి ఏదన్నా వచ్చి, ఒకవేళ మన నీళ్లు సాధించుకోవడంలోనో ఇంకోటి ఏదన్నా మన నియోజకవర్గానికి ఇంకేదన్నా ఎవరైనా కానీ అడ్డు వచ్చినప్పుడు తప్పకుండా నేను ఆ రోజు లైవ్లోకి వచ్చి ప్రజల పక్షాన నిలబడి, మన వీరాంజనేయులకు సపోర్ట్గా నిలబడి మన ప్రజలకు మంచి చేసే విధంగా నేను పోరాడతాను. నా మాట నమ్మి ఈరోజు మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. వీరాంజనేయుల్ని నన్ను ఎంత మెజారిటీతో గెలిపించారో అంతకన్నా ఎక్కువ మెజారిటీ ఇచ్చి గెలిపించాలా. జగనన్నకి తోడుగా మేమందరం ఉన్నాము. ఈ నియోజకవర్గ అక్క చెల్లెళ్ళందరూ ఉన్నారని, అవ్వాతాతలు కూడా జగనన్న వెంటే ఉన్నారని ప్రతి ఒక్కళ్ళు కూడా నిరూపించే ఒక రోజు వచ్చింది. ఎందుకంటే ఈ ఎలక్షన్ ఎలా ఉండబోతుందంటే రోజు ఎవ్వరు కూడా ఇప్పుడు ఈరోజు చూడండి, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎవరు కూడా ప్రజలకి మేమేం మంచి చేస్తామని చెప్పడం లేదు. ఎందుకంటే ప్రజలు నమ్మరని అర్థమైపోయింది. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు జగనన్న ఇమేజ్ తగ్గించాలా, జగనన్నని కిందకి లాగితే మేము పైకి వెళ్ళిపోతామనే ఉద్దేశంతో రోజుకొక మాట జగనన్న మీద పుట్టించుకుంటూ వస్తున్నారు. కాబట్టి జగనన్న మనకి ప్రజల కోసం మంచి చేశారా లేదా అది మాత్రమే మీరు చూసి తప్పకుండా మీరు అందరూ కూడా జగనన్న వెంటే ఉండాలా. మేమందరం కూడా ఈరోజు నాకు టికెట్ వచ్చిందో రాలేదో ఇవన్నీ కాదు, మేమందరం కూడా జగనన్న వెంటే ఉన్నాము, ఎప్పటికీ ఉంటాము. అలాగే ఈరోజు అదే ఉద్దేశంతో ఈరోజు జగనన్న నిలబెట్టిన మన వీరాంజనేయులు కూడా గెలిపించాలని కోరుతా ఉన్నాను. నెక్స్ట్ ఎలక్షన్స్లో మన ఎమ్మెల్యే క్యాండిడేట్ సింగనమల తరపున వీరాంజనేయులు తప్పకుండా ఈయనని గెలిపించే బాధ్యత మనందరి మీద ఉంది. అందరం కూడా తీసుకుని మన అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి చేయాలా. నెక్స్ట్ అలాగే మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేసుకునే చేసుకోవడానికి కూడా నేను అంతే గట్టిగా కూడా ప్రయత్నిస్తాను. మేమందరం కూడా వీరాంజనేయులు అందరం ఒక టీం లాగా, నా తమ్ముడు మేమందరం కూడా ఒక టీం లాగా పనిచేస్తాము. తప్పకుండా మన నియోజకవర్గం నెక్స్ట్ చెప్పుకోవాలి, పలానోళ్ళు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గం ఈరోజు ఎన్ని చెరువులు లోకలైజేషన్ అయినాయి, ఎన్ని రోడ్లు పడినాయి, ఇవన్నీ ఎట్లా జరిగినాయో నెక్స్ట్ ఇలాగే చేసుకుంటాం. ఎందుకంటే లాస్ట్ టైం నేనున్న టెన్యూర్లో మనకి 2.5 సంవత్సరం కరోనాతో పోయింది. నెక్స్ట్ ఆ సిచ్యువేషన్ రాదు కాబట్టి తప్పకుండా బాగా చేసుకుందాము. మీరందరూ కూడా సహకరించాలా. మళ్ళీ చెప్తున్నా, జగనన్న వెంట నీ చెల్లి జొన్నలగడ్డ పద్మావతి ఎప్పటికీ ఉంటుందన్న. ధన్యవాదాలు అందరికీ కూడా.